Welcome to PRAJAA TV TELUGU. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులకి, నాతోటి ఉన్న సీనియర్ నాయకులు, మా ఊరి గ్రామ ప్రజలకి అందరికీ చెప్పడం ఏమనగా, నిన్నటి రోజున చంద్రశేఖర్ రెడ్డి గారి తోట పంట నష్టం జరిగింది. కానీ అందులో ఒక రాజశేఖర్ రెడ్డి అనే వ్యక్తి ఒక పార్టీ మీద బురద తల్లి ఈ కూటమి ప్రభుత్వం నుంచే వాళ్ళు చేస్తున్నారని చెప్పేసి పేపర్కి వేయడం జరిగింది. దాని మీదనే నేను మాట్లాడడం జరుగుతుంది. కానీ ఇదే రాజశేఖర రెడ్డికి చెప్పడం ఏమనగా, ఇట్లాంటివి మానుకుంటే బాగుంటుంది. నిజ నిజాలు తెలుసుకొని జరగబోయే నెక్స్ట్ ఏదన్నా జరిగినా కానీ మేము కూడా తోడుండి వాళ్ళకి ఏదైనా నష్టం జరిగినా ఇంకోటి జరిగినా వాళ్ళకి అండదండలుగా మేము నిలబడతాము. కానీ ఒక పార్టీ మీద ఇలాంటివి మానుకొని నెక్స్ట్కి ఇలాంటివి జరగకోకుండా చూడాలని కోరుతున్నా. కానీ ఇదే చంద్రశేఖర్ రెడ్డికి చెప్తున్నా, ఇంకొక పారిగిన ఇలాంటివి మళ్ళీ కొనసాగితే ఒక పార్టీ మీద కానీ నిజ నిజాలు తెలుసుకోకుండా తగిన చర్యలు తీసుకుంటామని తెలియజేయడం జరుగుతుంది.
నా పేరు పాలమూరు చంద్రశేఖర్, నేను బీజేపీ మండల అధ్యక్షుడిని గుత్తి. ఈరోజు మా గుత్తి మండలం బసినేపల్లి గ్రామంలో జరిగినటువంటి అగ్ని ప్రమాదానికి దానికి సందర్శించడం మేము పోయి నిన్న. దాంట్లో చంద్రశేఖర్ రెడ్డి గారిది మరియు పక్కన వెంకటరామరెడ్డి గారిది, పులికొండ గారి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన పులికొండ గారిది కొద్దిగా కాలిపోయినాయి. దాన్ని చాలా మాకని బాధగా ఉంది. ఇటువంటి సంఘటనలు ఏ పార్టీ వారు చేసినా కానీ దీన్ని ఖండిస్తున్నాం మేము మన కూటమి తరఫున. అలాగే ఈరోజు ఇంతకుముందు సంవత్సరం కూడా, పోయిన సంవత్సరం వైఎస్ఆర్ వాళ్ళ పార్టీ వల్ల కూడా జరిగినాయి. అంటే కందికట్టలు అవన్నీ కాలిపోయినప్పుడు మేము కూడా అందరికీ పోయి సాయం చేసినాము. ప్లస్ దానికి తోడు మన పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చేసి వాళ్ళకి తగిన పరిహారం వచ్చేలాగా మరి ప్రయత్నం చేసినాం మన కూటమి తరఫున. అలాగే ఇటువంటి సంఘటనలు జరగకుండా మేము కూటమి తరఫున ప్రయత్నం చేస్తాం. అలాగే ఇటువంటివి చేసిన వారికి తగిన శిక్ష పడేలాగా పోలీసు వారు కూడా తగిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాము.
కానీ ఇది మా గవర్నమెంట్ మీద
సంబంధం లేదు దీంతో. ఇది ఆల్రెడీ ఈ బసినేపల్లి గ్రామం బాగా ప్రశాంతంగా అన్ని పార్టీలతో ఇదిగా ఉంది. కానీ ఇటువంటి చర్యల ద్వారా ఉన్న మంచిగా ఉన్న ఊరిని, గ్రామాన్ని కొంచెము ఇబ్బంది పడే విధంగా చేస్తున్నారు ఇటువంటి చర్యలు చేసి. ఇవన్నీ మానుకోవాలని మనం చెప్తున్నాం ఈ విధంగా.
పేరు బాబయ్య. ఇక్కడ వచ్చిన అందరికీ వందనములు. గత 2 రోజుల క్రితము చంద్రశేఖర్ రెడ్డి అరటి తోటని నిప్పు పెట్టడం జరిగిందని నిన్న మాజీ ఎమ్మెల్యే గారు వెంకటరామిరెడ్డి గారు, ఆయన అనుచరులు అంతా వచ్చి సందర్శించడం జరిగింది. కానీ వారు మా ప్రభుత్వం మీద నింద వేయడము తప్పు. ఇంతకుముందు కూడా వాళ్ళ గవర్నమెంట్ వాళ్ళ పార్టీ వాళ్ళవే అవులాలి నాగూరు కందికట్టె పొలము కాల్చడం జరిగింది. అప్పుడు కూడా మా గవర్నమెంట్, మా ప్రభుత్వం వాళ్ళు, మేము అంత పోయి వాళ్ళ ఎంఆర్ఓ వారికి సందర్శించి ఇది చేయడం జరిగింది. కానీ ఇటువంటి సమస్యలు వచ్చినా అందరము అన్ని పార్టీల వాళ్ళము కలిసి మేము ఇది చేసుకుంటాము. మా పార్టీ మీద ఇంత నింద వేయడం వాళ్ళు తప్పు. మా ఊరు ఎంతో ప్రశాంతంగా ఉంది. వీటి నుంచి ఇటువంటి సమస్యలు మా మీద వేయకూడదని నేను కోరుకుంటున్నా.